Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మాతో తండ్రినైనా నీ కృపను ఉంచి మమ్మల్ని సురక్షితంగా నీ రెక్కల నీడలో ఉంచుకున్నందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, నీ కృప లేనిదే క్షణకాలమైనా మేము బ్రతకలేము ప్రభా. తండ్రినైనా ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ మేము మా ఆత్మీయ జీవితంలో సరిచేసుకోవాల్సినవి ఉంటుండగా వాటిని సరిచేసుకోవడానికి నువ్వు కృపనిస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు. అయా, నీ నడిపింపును బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ రోజు కూడా నాయనా మరి సామెతల గ్రంథాన్ని ధ్యానించుకోబోతున్నాం. 10వ అధ్యాయం 11 నుండి 15 వచనముల మీద ధ్యానించుకోబోతుండగా మీరు మాతో మాట్లాడండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. ఏసునామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం 10వ అధ్యాయం 11 నుండి 15 వచనములు. నీతిమంతుని నోరు జీవపు ఊట, భక్తిహీనుల నోరు బలాత్కారము మరుగుపరుచును. పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నిటినీ కప్పును. వివేకుని పెదవులయందు జ్ఞానం కనబడును, బుద్ధిహీనుని వీపునకు బెత్తమే తగును. జ్ఞానులు జ్ఞానము సమకూర్చుకొందురు, మూఢుల నోరు అప్పుడే నాశనము చేయును. ధనవంతుని ఆస్తి వానికి ఆశ్రయ పట్టణము, దరిద్రుని పేదరికం వానికి నాశనకరము. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, దేవుని గౌరవించే వారికి, నీతిమంతులకు మరియు ఆయన తిరస్కరించే వారికి, దుష్టులకు మధ్య ఉన్న ముఖ్యమైన తేడాలలో మాటలు ఒకటి. కొన్నిసార్లు ద్వేషపూరితమైన చెడు మాటల యొక్క భారీ పరిమాణం విపరీతంగా ఉంటుంది. ఎడారిలో ఒక ఒయాసిస్ లాగా దైవభక్తి గల వ్యక్తి మాటలు ఉపశమాన్ని అందిస్తాయి. అవి జీవితంలో అలసిపోయిన ప్రయాణికులను ప్రోత్సహిస్తాయి మరియు ఓదార్చుతాయి. జీవపు ఊటలాగా నీతిమంతుడి మాటలు స్వచ్ఛంగా మరియు ఉత్తేజకరంగా ఉంటాయి. అవి వాటిని వినేవారికి క్షేమాభివృద్ధిని కలిగిస్తాయి. యోహాను సువార్త 6వ అధ్యాయం 63వ వచనంలో, నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవిని యేసయ్య చెప్పుచున్నాడు. కాబట్టి ఆయనను వెంబడించేవారు కొలస్సీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనములో అపోస్తలుడైన పౌలు చెప్పినట్లుగా ప్రతి మనుషునికి ఏలాగు ప్రత్యుత్తరం ఇవ్వలనో అది మనం తెలుసుకుంటకై మన సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచి గలదిగాను కృపాసహితంగాను ఉండనివ్వాలి అని.
పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 2వ వచనంలో పేతురు చెప్పినట్లు సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మానాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 29వ వచనములో అపోస్తలుడైన పౌలు చెప్పినట్టు వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలకాలి గాని దుర్భాష ఏదైనను మన నోట రానియకూడదు. నీతిమంతుల మాటలకు భిన్నంగా దుష్టుల మాటలు ఘోరంగా ఉంటాయి. దుష్టులు హింసాత్మక చర్యలు చేస్తారు మరియు వారి దుష్ట పనులను కప్పిపుచ్చటానికి మోసపూరితమైన మాటలను ఉపయోగిస్తారు. వారు దాని ఫలం తినక తప్పదు. ద్వేషం విభజించి సంఘానికి సహవాసానికి అంతరాయం కలిగిస్తుంది. ద్వేషం ఒక సంఘం యొక్క సాక్ష్యాన్ని నాశనం చేస్తుంది మరియు అవిశ్వాసులు క్రైస్తవ మతాన్ని అప్రతిష్ట పాలు చేసేలా చేస్తుంది. ద్వేషం అపవాదికి సేవ చేస్తుంది. ప్రేమ ఉమ్మడి పునాదిని మరియు కలిసి పనిచేయడానికి మార్గాలను కనుగొనటానికి ప్రయత్నిస్తూనే ఉంటుంది. అపరాధం చేసిన వ్యక్తి తన తప్పును చూసి పశ్చాత్తాపపడే వరకు అది ఓపికగా వేచి ఉంటుంది. అది క్షమించటానికి సిద్ధంగా ఉంటుంది. సాధ్యమైనంత వరకు మరియు సహేతుకంగా ప్రేమ మనల్ని ఐక్యతను వెంబడించటానికి దారితీస్తుంది. ప్రేమ పాపులను దేవుని చెంతకు చేరుస్తుంది. ఆయన వారి పాపాలను కప్పివేసి క్షమిస్తాడు. పైగా సరైన కారణం ఉంటే తప్ప ప్రేమ ఇతరుల పాపాలను వెల్లడి చేయదు. అయితే దేవుని వాక్కుకు ఆటంకం కలిగినప్పుడు గాని, దేవుని ప్రజలకు ప్రమాదం వాటిల్లినప్పుడు గాని వెల్లడి చేయాలి. సత్యాన్ని బోధించే వారి మాట వినటం జ్ఞానానికి మార్గం మరియు ఆ బోధలు అనుసరించటం విలువైనది. అటువంటి జ్ఞానవంతమైన సలహాను తిరస్కరించేవారు చివరికి తీవ్ర పరిణామాలను అనుభవించాల్సి ఉంటుంది. యేసు ప్రభు భూమిపై పరిచర్య చేసినప్పుడు ఆయన వివేకంగా మాట్లాడాడు మరియు ఆయన మాటలు దైవిక అధికారాన్ని కలిగి ఉన్నాయి. ఆయన అధికారంతో మాట్లాడినందుకు ఆయన బోధన వినటానికి అనేకులు గుమికూడారు. యేసు సబ్బాతు దినాన సమాజ మందిరంలో బోధించినప్పుడు ప్రజలు ఆయన బోధనకు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆయన శాస్త్రవలే కాకుండా అధికారం ఉన్నవాడిగా వారికి బోధించాడని మార్కు సువార్త 1వ అధ్యాయం 22వ వచనం చెబుతుంది. కానీ అంత దినములో కొందరు మోసపూరిత ఆత్మలకు మరియు దయ్యాల బోధకు తమను తాము అంకితము చేసుకుని విశ్వాసం నుండి తొలగిపోతారని తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 1వ వచనం చెబుతున్నది. ఆయన తిరిగి వచ్చినప్పుడు ప్రభు తనకు వ్యతిరేకంగా కఠినంగా మాట్లాడిన వారిని శిక్షిస్తాడని యూదాపత్రిక 1వ అధ్యాయం 14, 15 వచనాలు చెబుతున్నాయి.
జీవవాక్యమైన క్రీస్తును విస్మరించే వారి శాశ్వత విధి విషాదకరంగా ఉంటుంది. యేసు శిష్యులకు అధికారిక విద్య లేకపోయినా వారు జ్ఞానవంతులు. యేసే దగ్గర ఎంతో జ్ఞానాన్ని సంపాదించారు. ఎందుకంటే వారు క్రీస్తును తెలుసుకున్నారు మరియు సువార్తను స్పష్టంగా ప్రకటించారు. వారు యూదుల కౌన్సిల్ సమావేశంలో క్రీస్తుకు ప్రాతినిధ్యం వహించినప్పుడు కౌన్సిల్ సభ్యులు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే శిష్యులు విద్యలేని పామరులు అని వారు గ్రహించారు. కానీ వారు యేసుతో ఉన్నారని వారు గుర్తించారని అపోస్తల కార్యం 4:13 చెబుతుంది. దేవునిపై కాకుండా ఒకరి సంపదపై నమ్మకం ఉంచడం గురించి బైబిల్ హెచ్చరిస్తుంది. ధనవంతులు గర్విష్ఠులుగా ఉండకండి, అస్థిరమైన ధనంపై ఆశలు పెట్టుకోకండి, కానీ అనుభవించడానికి మనకు ప్రతిదీ సమృద్ధిగా ఇచ్చే దేవునిపై ఆశలు పెట్టుకోండి అని ఆజ్ఞాపించే బాధ్యతను పౌలు తిమోతికి ఇచ్చినట్లు తిమోతికి రాసిన మొదటి పత్రిక 6:17 చెబుతున్నది. సంపదలు కలిగి ఉండటం తప్పు కాదు. అరిమతయి యోసేపు ధనవంతుడు, కానీ యేసు సమాధి కోసం తన కోసం ఏర్పాటు చేసుకున్న సమాధిని ఏర్పాటు చేయడం ద్వారా అతను ధైర్యంగా యేసు పట్ల తన విధేయతను ప్రదర్శించినట్లు లూకా సువార్త 23:50-53 వచనంలో చూడగలం. అయితే సంపదలు మన మధ్య ఉండటం తప్పు, దేవుని మీద గాక వాటి మీద నమ్మకం పెట్టుకోవడం తప్పు. క్రీస్తు నమ్మని ధనవంతుడి కంటే క్రీస్తు నమ్మిన పేదవాడు నిజమైన ధన్యుడు. ఎందుకంటే శాశ్వత కృపను పొందుకుంటాడు. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈరోజు మేము సామెతల గ్రంథం 10వ అధ్యాయం 11-15 వచనములు ధ్యానించుకొని ఉంటుండగా, అయ్యా నువ్వు చెప్పిన మాటలన్నిటిని బట్టి నీకు స్తోత్రములు. ఆ మాటలని మా హృదయంలో భద్రముగా దాచుకొని నీ వాక్యానుసారంగా జీవించటానికి నీ కృపను దయచేయమని అడుగుచున్నాం. అయా తని నీతిమంతుని నోరు జీవపు ఊటని మీరు మాట్లాడారు, జీవ మరణాలు నాలుక వశమని మీరు మాట్లాడారు. కాబట్టి అయ్యా మా నోటిని ఎంత జాగ్రత్తగా పెట్టుకుని మాట్లాడాలో మీరు మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రములు ప్రభా. ద్వేషము, అసూయ, పగలు తండ్రి, కలహాలు అన్ని పక్కన పెట్టి అయా తండ్రినైనా ఇదిగో ప్రేమతో ప్రతి ఒక్కరిని ప్రభా తండ్రినైనా ఇదిగో తండ్రి రక్షించాలని అయా మీరు మాట్లాడారు. అవును ప్రభా, ప్రేమ లేకపోతే, ప్రేమ చూపించకపోతే అయా తండ్రి ఎలా నీ ప్రేమను అర్థం చేసుకుంటారు? కాబట్టి మేమందరం కూడా ప్రేమ కలిగి జీవించుట కృప దయచేయమని అడుగుచున్నాం. వివేకము కలిగి మా నోటి నుంచి వచ్చే ప్రతి మాట జ్ఞానం కలిగిన మాటలుగా కనబడుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం తండ్రి. దేవా నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. అవును ప్రభా తండ్రి, అస్థిరమైన ధనం మీద నమ్మకం పెట్టుకోక స్థిరంగా తండ్రి ఎల్లప్పుడూ చిరకాలం మాతో ఉండే నీపైన ప్రభా తండ్రి విశ్వాసముంచి నడిచే భాగ్యమును మాకు అనుగ్రహించమని అడుగుచుంటున్నాం. దేవా నీకు వందనములు, స్తోత్రములు తండ్రి నైనా.
తండ్రి, మీరిచ్చిన ఈ వాక్యాలన్నీ కూడా మా హృదయంలో భద్రం చేసుకుని ఆ వాక్యాన్ని ప్రభా ప్రతి దినం మనన చేసుకుంటూ నీ వాక్యానుసారంగా జీవించిన కృప దయచేయండి. తండ్రి, మా నోటిని జాగ్రత్తగా కాపాడుకోవాలని, మా నోటి మాటలను దృష్టికి అంగీకారంగా ఉండాలని, అయా తండ్రి ద్వేషం గాని పగ గాని మాలో ఉండకూడదని, అయా తండ్రి నైనా వివేకం కలిగి మాట్లాడాలని, అయా మీరు మాట్లాడిన మాటలన్నిటిని బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవానికి వందనాలు, స్తోత్రములు. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి ప్రార్థనా అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని జ్ఞాపకం చేసుకోండి. కామెంట్ రూపంలో తమ ప్రార్థన అవసరతలు తెలియజేస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. బలహీనులు బలపరచండి. కృంగిన వారిని లేవనెత్తమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. దేవా నీకు వందనములు, స్తోత్రములు. మా ఆశ్రయ దుర్గమా, మా కోట, మా అండ, మా బలమా, మా రక్షణ శృంగమా, నీకు స్తోత్రములు తండ్రి. తండ్రి, దిక్కులేని వారు, విధరాని కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలుంటున్న జ్ఞాపకం చేసుకోండి. అనేక వ్యసనాల కారణంగా దొంగతనాలు చేస్తూ, అయా తండ్రినైనా ఇదిగో మోసాలు చేస్తూ తండ్రి భయంకరమైన పాపపు జీవితాన్ని గడుపుతున్న వారందరినీ విడిపించమని అడుగుతూ ఉంటున్నాం. దేవా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాదు అయా తను ఇంకా ఉన్న బిడ్డలు ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశించి కాచి కాపాడి నడిపించమని అడుగుచున్నాం. మానసిక ఒత్తిడి నుంచి కాపాడమని అడుగుచున్నాం తండ్రి. తండ్రి అంతేకాదు ప్రభా తండ్రి, అనేకమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నటువంటి బిడ్డలను అయ్యా జ్ఞాపకం చేసుకుని ఆర్థిక ఇబ్బంది నుంచి తప్పించమని అడుగుచున్నాం. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమే ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి, కృప చూపించండి నాయనా. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాలు మీరు ఇచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే ఇచ్చిస్తున్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.